Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీయు నీయందే ఉన్నవని వారందురు. కీర్తనల గ్రంథము 87వ అధ్యాయము 7వ వచనము. రానున్న ఒక దినాన గాయకులు మరియు సంగీత కళాకారులు పరిశుద్ధుల మధ్య కూర్చుని పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీయు నీయందే ఉన్నవని ప్రభువును స్తుతిస్తూ ఉత్సాహధ్వనులు చేస్తారు. మా ఊటలన్నీ కూడా ఆధ్యాత్మిక ఊటలే. సంగీతము, చిత్రలేఖనము, శిల్పకళ, కవిత్వము అనేవి ఆ దినాన లోక సంబంధమైనవిగా పరిగణింపబడవు. ఆ దినాన అవన్నీ కూడా దైవ ప్రేరితమైనవిగా గుర్తించబడతాయి. కళలకు మూలమైనవన్నీ భక్తికి మూలమైనవి కావా? అవి రెండు కూడా ఒకే అనుభూతిలో నుండి వచ్చినవి కావా? ఒక విశ్వాసి, ఒక కళాకారుడు, ఈ ఇద్దరు కూడా మరో ప్రపంచాన్ని వీక్షిస్తూ అనుభూతి చెందుతుంటారు. కారణం, ప్రస్తుత ప్రపంచం వాళ్లకు తృప్తినివ్వదు కనుక. మానవ నేత్రాలకు కనిపించే అందాల కంటే మరింత రమ్యమైన సౌందర్యాలను వాళ్ళు ఆశిస్తారు. ఈ ఇరువురు కూడా కనిపించే ఆకాశం కంటే మరింత సుందరమైన ఆకాశాన్ని ఆకాంక్షిస్తారు. ఈ గాలి కంటే మరింత స్వచ్ఛమైన గాలిని కోరుకుంటారు. ఈ జీవితం కంటే మరింత ఆనందకరమైన జీవితాన్ని ఆశిస్తారు. వీరిరువురు కూడా ఆకాశం క్రిందున్న వాటి విషయంలో సంతృప్తి చెందరు. వీరు ప్రస్తుత వ్యవస్థలోని మరకలను తుడిచివేయాలనుకుంటారు. మానవ నిర్మాణాల్లో విడిచిపెట్టబడిన వాటిని తీసుకుని ఒక అందమైన అంతఃపురాన్ని నిర్మించాలనుకుంటారు. ఈ ఇద్దరి ఉద్దేశాలు ఒకటే. మేము మరింత శ్రేష్టమైన దేశాన్ని ఆశిస్తున్నాము అనేది వాళ్ళ ఉద్దేశం. మన ముందున్న దృశ్యాల కంటే మరింత అందమైన దృశ్యాలను మనమెందుకు ఆశిస్తాం? సెలయేళ్ల సవ్వడుల కంటే మధురమైన సంగీత సునాదాలను మనమెందుకు కోరుకుంటాం? కడలి అలల కంటే శ్రావ్యమైన శబ్దాలను మనమెందుకు వినాలనుకుంటాం? ఎందుకంటే వాటితో మనం తృప్తి పడలేదు కనుక. ప్రకృతి అందాల కంటే మరెక్కువైన అందాలను హృదయం ఆశిస్తోంది కనుక. భక్తి జీవితం లేకుండా కళాహృదయం ఉండదు. కళాహృదయం లేకుండా భక్తి జీవితం ఉండదు. పొలాల్లో కనిపించే లిల్లీ పుష్పాలు అందమైనవే, అనుమానం లేదు. కానీ అవి మనల్ని తృప్తిపరచడం లేదు. సెలయేళ్ల సవ్వడులు శ్రావ్యానందం కలిగించేవి, అనుమానం లేదు. కానీ అవి మన మనస్సులను సంతృప్తిపరచడం లేదు. మనమందరం జీవితానందాలను ఆశగా ఆహ్వానిస్తాం, కానీ అవి మనం ఆశించిన స్థాయికి చేరుకోవడం లేదు. అందుకే మనం మన ఊహల్లో నుండి పుట్టుకొచ్చిన అందాలను చిత్రీకరిస్తాం, అందమైన కవితలు రాస్తాం, శ్రావ్యమైన సంగీత సునాదాలను పలికిస్తాం, మధురమైన గానాలను ఆలపిస్తాం, స్వప్నాల్లో నుండి జనించిన సౌందర్యాలను కళ్ళెదుట చూడాలని ఆకాంక్షిస్తాం. వీటన్నిటికీ కారణమేమంటారు? మనందరం మన ఆంతర్యాలలో మరో ప్రపంచపు అందాలను వీక్షిస్తున్నాం కనుక. ఈ లోకపు అందాలేవి ఆ లోకపు అందాలకు సాటిరావు కనుక. అవును, మన ఊటలన్నీ దేవుని యందే ఉన్నాయి. అందుకే మనం మా ఊటలన్నీ నీ యందే ఉన్నాయని పాటలు పాడుతున్నాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.